సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హైక్ నగర్ లో భాగ్యత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిది ప్రముఖ సినీ తారల చే ప్రారంభం అక్టోబర్ వరకు టోటల్ గా మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్లు విద్యుత్ ఉత్పత్తి అయింది అధ్యక్ష అందులో ఆంధ్రప్రదేశ్ పదిహేను వందల డెబ్బై ఒకటి మిలియన్ యూనిట్లు వాడుకున్నారు అధ్యక్ష నలభై ఒకటి పాయింట్ నాలుగు శాతం అధ్యక్ష అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం రెండు వేల రెండు వందల ఇరవై ఆరు మిలియన్ యూనిట్లు వాడుకున్నారు అధ్యక్ష అంటే యాభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం అధ్యక్ష అంటే నూట ఎనభై మిలియన్ యూనిట్లు తెలంగాణ రాష్ట్రం విద్యుత్ అంటే నీటి ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసిన దాంట్లో అదనంగా వాడుకున్నది అధ్యక్ష ఇదే కాకుండా సీజీఎస్ సెంట్రల్ లో నుంచి వచ్చిన వాస్తవాలను ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది అందుకే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన వాళ్ళు ఇప్పటి వరకు టెక్నికల్ శాంక్షన్ ఎంత ఇచ్చిండ్రు పనులు ఎంత పూర్తి చేసిండ్రు పేమెంట్లు ఎంత చెల్లించింద్రు అని చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉన్నది అధ్యక్ష ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి అగ్రిమెంట్ వాల్యూ ఒక లక్ష ఇరవై ఏడు వేల కో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్భై రెండు కోట్లు ఇన్ని టెండర్లు పిలిచి ఇప్పటివరకు ఒప్పందాలు చేసుకున్నారు అధ్యక్ష ఇందులో వీళ్ళు తొంభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు పనులు పూర్తయినాయని అధికారికంగా లెక్కలు చెప్తున్నాయి అధ్యక్ష ఇందులో ముప్పై రెండు వేల డెబ్బై ఆరు కోట్లు బడ్జెట్ నుంచి పేమెంట్లు చేసిండు అరవై ఒక్క వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయలు కార్పొరేషన్ ద్వారా లోన్ తీసుకొచ్చి ఖర్చు పెట్టింది అధ్యక్ష అదే విధంగా అంటే రెండు కలిపితే తొంభై వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు ఇప్పటికీ పేమెంట్లు జరిగినాయి ఇంకా మూడు వేల ఒక వంద ఎనభై నాలుగు కోట్లు కాంట్రాక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడ్డది ఇప్పుడు మీ ద్వారా గత ప్రభుత్వాన్ని ఆ నాయకులు నేను అడగదలుచుకున్న మాజీ ముఖ్యమంత్రి గారి నుంచి మొదలు పెడితే సాగునీటి పారుదల శాఖ మంత్రి ఆర్థిక శాఖ మంత్రి మేనేజ్మెంట్ కోటాల మంత్రి అయినోళ్ళు అసలు కాళేశ్వరం అంచనానే ఎనభై వేల కోట్లు అందులో లక్ష కోట్లు ఎట్లా అవినీతి జరిగిందని అంటారు ఏంది అధ్యక్ష లక్ష కోట్ల అవినీతి లక్ష కోట్ల నిధులు దుర్వినియోగమైనాయని ఎందుకు చెప్పినామంటే ఈ లెక్కలు వేసుకొని లక్ష కోట్లు ఖర్చు పెట్టినా లక్ష ఎకరాలకు కూడా కాళేశ్వరంలో నీళ్లు అందలేని వాస్తవాలు మాకు తెలుసు కార్డ్ నివేదిక ఇచ్చింది కాబట్టి ఆ ప్రాతిపదికన ప్రజలకు మేము వివరించే ప్రయత్నం చేస్తే ఈ అబద్ధాలను అబద్ధాలతో ఈ వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేసిండ్రు ఇప్పుడు నేను సూటిగా గతంలో సాగునీటి పారుదల శాఖ మొన్న ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన వారిని ఇంతసేపు ఉపన్యాసం చెప్పిండ్రు కదా సత్యహరి చంద్రుడే మరో జన్మ ఎత్తి ఇక్కడికి సభలోకి వచ్చి మాట్లాడుతున్నంత గొప్పగా వారు ప్రవచనాలు చెప్పిండ్రు ఈ లెక్కలు వారి దగ్గర లేవా అధ్యక్ష ఈ లెక్కలు ఒప్పుకొని అవును మా మాజీ ముఖ్యమంత్రి గారు ప్రజల్ని తప్పుదోవ పట్టించిండ్రు వాస్తవాలు గిట్లున్నాయి కాబట్టి సభ్యులు తెలంగాణ ప్రజలు మమ్మల్ని క్షమిస్తే బాగుంటుందని హుందాగా వారు ముందుకు వచ్చి మాట్లాడిన ఉంటే వారి గౌరవం ఎంత అధ్యక్ష అదేవిధంగా రెండవది అధ్యక్ష గతంలో మేము సృష్టించిన సంపదను వీళ్ళు తనఖా పెట్టి అప్పులు తీసుకొచ్చిండ్రు ఉదాహరణ ఒక్కటి రెండు విషయాలు చెప్తే ఎక్కువ లోతుకు ఎక్కువ వివరాలు నేను చెప్పదలుచుకోలేదు ఆర్టీసీకి సంబంధించి మేము నిర్మించిన జూబ్లీ బస్ స్టాండు మేడ్చల్ బస్ స్టాండ్ రాణిగంజ్తో సహా ఇతర బస్ డిపోలు వీటన్నిటిని కుదువ పెట్టి ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము కూడబెట్టి సంపాదించి వీళ్ళకి ఆస్తులను అప్పచెప్తే రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు ఆర్టీసీని గతంలో సంపా ఆస్తుల్ని తనఖా పెట్టి అప్పులు తీసుకొచ్చింది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఈరోజు వాళ్ళు అదేవిధంగా విద్యుత్ సంస్థలు రెండు వేల పద్నాలుగు కంటే ముందు మేము తెలంగాణ రాష్ట్ర విభజన సందర్భంగా గత ప్రభుత్వానికి అప్పు చెప్పిన ఆస్తులను పెట్టి టీఎస్ జెన్కో రెండు వేల ఒక వంద కోట్లు అప్పు తీసుకొచ్చింది ఎన్పిటీసిఎల్ రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల అప్పు తీసుకొచ్చింది అంటే మేము కష్టపడి సంపాదించి కూడబెట్టి మేము కడుపు కట్టుకొని తరతరాలుగా సంపద సృష్టిస్తే విద్యుత్ శాఖలో నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల ఆస్తులను ఈరోజు వాళ్ళు తనఖా పెట్టి అప్పులు తెచ్చి ఇంకా మా మీద ఆరోపణ చేసి గతపాలకులు గతపాలకులు అని ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ రకమైన చర్చతోని ప్రజల్ని మభ్యపెడతారు అధ్యక్ష మూడవది దాదాపుగా వీళ్ళ లెక్కల ప్రకారం కానీ ప్రభుత్వ అధికారులు ఇచ్చిన లెక్కల ప్రకారము ఇప్పటి వరకు తొమ్మిది బడ్జెట్లు లెక్కేస్తే పద్నాలుగు అంచనా బడ్జెట్ ఎస్టిమేట్స్ వచ్చేసి పద్నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టింది పన్నెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు ఇంకా ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ది ఫైనాన్షియల్ ఇయర్ పూర్తి కాలేదు దాదాపుగా ఇప్పటికీ అందులో ఒక లక్ష నలభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టారు మొత్తం కలిపి పదమూడు లక్షల డెబ్బై రెండు వేల కోట్లు ఈ ప్రభుత్వము పది సంవత్సరాలల్లో గత ప్రభుత్వము పది సంవత్సరాలల్ల ఖర్చు పెట్టింది ఇంత ఖర్చు పదమూడు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన గత ప్రభుత్వం మీ ద్వారా సూటిగా అడుగుతున్నా పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు దళితులకు ఇస్తున్న మూడెకరాల భూమి ఇవ్వలేదు పేద పిల్లలకు కార్పొరేట్ విద్యను అందించాలని ఫీజు రియంబర్స్మెంట్ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తే నాలుగు వేల పైచలకు కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంటు బకాయిలు ఉన్నాయి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ప్రభుత్వం నుంచి ఆర్థికంగా నిధులు విడుదల కాకపోవడంతో ఈరోజు ఆసుపత్రులు చనిపోయే ముందల ఉన్న పేషెంట్లను తీసుకెళ్లినా రాజీవ్ ఆరోగ్యశ్రీ నిధులు విడుదల చేయని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు ఈరోజు ఎస్సీ ఎస్టీ ఓబీసీ హాస్టళ్లలో ఒంటలు వండే వాళ్లకు ఈ రోజు ఇవ్వలేని పరి జీత భత్యాలు కానీ వాళ్ళ ఖర్చులు ఇవ్వలేని పరిస్థితి మధ్యాహ్న భోజనం వండే కార్మికులకు వాళ్ళ జీత భత్యాలు ఇవ్వలేని పరిస్థితి అవుట్సోర్సింగ్ సెక్రటేరియట్లో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు జీత భత్యాలు ఇవ్వకపోవడం వల్ల కొత్త ప్రభుత్వం వచ్చినంబడే అదే సచివాలయంలో వందలాది మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వచ్చి నిరసన తెలిపే పరిస్థితి ట్రిపుల్ ఐటీ బాసలలో ఉన్న విద్యార్థులకు సరైన వసతులు వాళ్లకు సరైన నాణ్యమైన భోజనం అందించకపోవడం వల్ల విద్యార్థులు చచ్చిపోవడమే కాకుండా నెలల తరబడి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే ఈ ప్రభుత్వం ముఖం చాటేసింది తప్ప ఏ సందర్భంలో కూడా మేము ఉన్నాము అని చెప్పలేని పరిస్థితి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత నుంచి ఈ ప్రభుత్వము జీత భత్యాలు ఇవ్వలేని పరిస్థితికి వచ్చింది అదే మీ పెద్ద కొడుకును నేను కేసీఆర్ఏ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదోళ్లకు పెద్దోళ్లకు ఆసరా పెన్షన్ వచ్చే వాళ్లకు పెద్ద కొడుకును అన్నాడు ఈరోజు రెండు నెలలు మూడు నెలలు ఆలస్యంగా కూడా కొన్నిసార్లు వాళ్ళ పెన్షన్ పేద వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఆర్థిక దివాలా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఆ దిశగా వారు నడిపించారు ఈరోజు జిహెచ్ఎంసి గ్రేటర్ హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీ సృష్టించిన ఔటర్ రింగ్ రోడ్ నూట యాభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డును ఆనాడు కష్టపడి ఆరు వేల ఐదు వందల కోట్లతోని ఆరు వేల ఎకరాల భూసేకరణతోని ఒక అద్భుతాన్ని కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆస్తిని మేము సృష్టిస్తే ఏడు వేల మూడు వందల కోట్లకు ఈ ప్రభుత్వలు తెగ నమ్ముకొని బంగారు గుడ్డు పెట్టే బాతును ఒకటేసారి కోసుకొని అధ్యక్ష ఇట్లాంటి ఇట్లాంటివి మన ఎన్నికల కంటే ముందు డిసెంబర్ తర్వాత జనవరి తర్వాత పిలవాల్సిన వైన్ షాపుల టెండర్లు నాలుగు నెలల ముందు పిలిచి అప్లికేషన్కు యాభై వేల రూపాయలు వసూలు చేసి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పేదోళ్ళ సొమ్ము కొల్లగొట్టిర్రు అధ్యక్ష సో ఇలా నాలుగు నెలల ముందే ఇట్లాంటి పాపాలకు పాల్పడి ఉన్నదంతా తెగ నమ్ముకొని వచ్చేవాడు కనీసం నిలదొక్కు కాడుకోనుకో నిలవొక్కుకోవడానికో గౌరవంగా బ్రతకడానికో ఉపయోగం లేకుండా రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం చేసి ఇంత నిర్వాహకం చేసిన మేము సంవయనంతో జాగ్రత్తగా బాధ్యతాయుతంగా ఈ వాస్తవాలను ప్రజలకు చెప్పడం ద్వారా ఎట్లా మనం ముందుకెళ్దాము ఇప్పటికైనా మీ ఆలోచన మార్పు రావాలి మీ విధానం వల్ల తెలంగాణ ప్రజలకు మేలు జరగాలి మీరు సహకరించండి అని మేమంటుంటే పద్నాలుగు లక్షల కోట్లు మేము దిగమింగినాం మీరేం చేసిందని మమ్మల్ని అడుగుతారు ఏం చేసినమా ఉప ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు మీరు ఎన్నికలలో ఇచ్చిన హామీలలో ఇంకా మాట్లాడాల్సిస్తే ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాల నీళ్ళు ఇస్తామన్నారు అధ్యక్ష ఏ నియోజకవర్గం అయినా వెళ్దాం పదా ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి కడతామన్నారు ప్రతి మండలంలో ముప్పై పడకల ఆసుపత్రి నిర్మిస్తామన్నారు అధ్యక్ష ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అన్నారు అధ్యక్ష మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నారు గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు ఇక ఇంటికో ఉద్యోగం గురించి నేను చెప్పాల్సిన పని లేదు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఇదే సభలో మేము అక్కడ ఉండి మేము చిన్నారెడ్డి గారు మేమందరం ప్రశ్న అడిగితే మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఇక్కడనే నిలబడి మొ మొట్టమొదటి శాసనసభ సమావేశంలో రాష్ట్ర విభజన సందర్భంగా ఒక లక్ష ఏడు వేల పైచీలకు ఉద్యోగ ఖాళీలు వచ్చినాయి ఇంకొక సంవత్సరం లోపల పరిపాలనా సౌలభ్యం కోసం ఇంకొక యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసుకోవాలి సంవత్సరం తిరిగే వరకు లక్ష యాభై వేల ఉద్యోగాలను భర్తీ చేస్తాను ఇక్కడి నుంచి ఆనాడు చంద్రశేఖరరావు గారు అన్నారు వీరే నియమించిన పిఆర్సి కమిటీ చైర్మన్ బిశ్వాల్ ఐఏఎస్ ఆఫీసర్ గారు ఏం నివేదిక ఇచ్చిండ్రు ఒక లక్ష తొంభై ఒక వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఉద్యోగ ఖాళీలు ఉన్నాయని రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వారు నివేదిక ఇచ్చారు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఒక లక్ష ఏడు వేల పైచీలకు ఉద్యోగ ఖాళీలు ఉంటే ఐదు సంవత్సరాల ప్రయాణం తర్వాత ఆరవ సంవత్సరము ఒక లక్ష తొంభై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని మీరు నియమించిన పిఆర్సి చైర్మన్ బిశ్వాల్ గారు ఇచ్చిన కమిటీతో ఈరోజు